ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి మనకు తోడుగా ఉండులాగున, మనం తలపెట్టిన ప్రతి కార్యమును సఫలపరచులాగున, మరి రోజంతయు దేవుడు క్షేమము మన వెంట వచ్చులాగున ప్రార్థన చేసుకుందామండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటేమనగా యెషయా గ్రంథము నలభై మూడు మరి ఒకటో వచనం చూద్దామండి. నేను నిన్ను విమోచించుచున్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలుచుచున్నాను, నీవు నా సొత్తని దేవుడు మనతో మాట్లాడుచున్నాడని. ఆయన జలములలో బడి దాటినప్పుడు మనకు తోడైయుండును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి మీ మీద పొర్లిపారకుండా, అవి నీ అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోకుండా, జ్వాలల్ని నిన్ను కాల్చకుండా కాపాడుతుందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఎందుకనగా మనం ప్రత్యేకించబడిన మరి ఆయన జనాంగంగా మనల్ని మన పేరు పెట్టి ఆయన మనల్ని పిలుచుకున్నాడండి. లేకపోతే మన యొక్క రక్షణ సువార్త అనేక మందికి అనేక వర్తమానాలు అనేక టీవీల ద్వారా కానీ ప్రేయర్స్ మీటింగ్స్ ద్వారా అనేక వర్తమానాలు అనేక మంది వింటున్నప్పటికీ వారి హృదయాన్ని దేవునికి ఇవ్వలేకపోతున్నారు. కానీ మనల్ని దేవుడు పిలుచుకున్నాడు. మన మన ఆ యొక్క రక్షణ ఆనందంలో మనం ఉన్నామంటే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఆయన మనల్ని పిలుచుకున్నాడు కాబట్టి మనకి తోడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా ఉండి మనల్ని ఎప్పుడు కూడా మనం భయపడకుండా దేవుడు మనకి సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని, లెస్సైన ఆలోచన శక్తి మనకి ఇస్తున్నాడండి. ఆయన మరి మనల్ని విమోచించి మనల్ని భయపడొద్దని చెప్పి ధైర్యము వహించి మరి ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా దేవుని పాదాల దగ్గర కనిపెట్టి మరి మరి నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకునే నిరీక్షణ మనకు దేవుడు ఇచ్చి ఉన్నాడండి. ఈ లోకంలో ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మన తండ్రి దేని నుంచి మేము మీరు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను. మీరు ఎక్కడ ఉన్నప్పటికీ, మీరు అగాధ జలములలో ఉన్నప్పుడు కానీ, నదుల్లో ఉన్నప్పుడు కానీ, ఎక్కడ ఉన్నా కానీ మిమ్మల్ని తోడై ఉండి మిమ్మల్ని కాపాడు వాడును నేనై ఉన్నానని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. ఎవ్వరు కూడా పిరికితన ఆత్మని తీసుకురావద్దు. నేను ఒంటరిని, నాకెవరూ తోడు లేరని మాత్రం ఎవ్వరూ బాధపడొద్దండి. ఎందుకంటే మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. ఈ లోకంలో మన తల్లిదండ్రులు, మన రక్త సంబంధులు మనల్ని విడిచిపెట్టి ఉండొచ్చేమో కానీ మన తండ్రి మనల్ని ఒక్క నిమిషము కూడా మనల్ని విడిచిపెట్టలేదండి. అలా విడిచిపెట్టలేదు కాబట్టే దేవుడు ఈరోజు మనల్ని సజీవులుగా దేవుని కృపలో మనం ఉన్నామండి. అలా దేవుడు మనకు తోడై ఉన్నాడని, అది మనకే కాకుండా మన బిడ్డల బిడ్డల తరతరాలు కూడా దేవుని కృపాక్షేమములు మన బిడ్డల వెంట వచ్చులాగున కూడా మనం ప్రార్థన చేసుకుందాం. మరి ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్క బిడ్డల జీవితాలు ఫలించునట్లుగా ప్రతి ఒక్క బిడ్డలు కూడా ఇంకా రక్షణలో లేని బిడ్డల కొరకు కూడా మనం ప్రార్థన చేసి వారు కూడా దేవుని పేరు పెట్టి పిలుచుకున్న, ఏర్పాటు చేసుకున్న జనాంగమే కానీ ఆ పిలుపు వినలేని స్థితిలో వారు ఉన్నారు. ఆ పిలుపు విని మరి దేవుణ్ణి స్వతంత్రించుకుని సొంత రక్షకుడుగా, తండ్రిగా అంగీకరించే బిడ్డలుగా వారు ఉండులాగున కూడా మనం ప్రార్థన చేద్దామండి. అదే రీతిగా నా వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఒకరికొకరు ప్రార్థన చేసుకున్న ఆధ్యాత్మిక జీవితంలో మనం దేవునితో సహవాసం చేసి సన్నిహితంగా ఉండి ఆయన దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలు నాయన. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ మమ్మల్ని విమోచించువాడవు నేనే ఉన్నానని చెప్పి మమ్మల్ని భయపడొద్దని మాట్లాడుచున్నావయ్యా. పేరు పెట్టి పిలుచున్న నీవు నా సొత్తని మాట్లాడుచున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతయు నీ యొక్క దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన ఆయన వేకువనే నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. ఈ రోజు మా ప్రియ బిడ్డలు మేము చేస్తున్న పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, వారు తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మీరు తోడుగా ఉండండి నాయన. ఉద్యోగాలకు వెళ్ళే వారి జీవితంలో తోడుగా ఉండండి. వ్యాపారాలకు వెళ్ళే జీవితంలో వారికి తోడుగా ఉండి ఫలాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి, వారి చేతుల కష్టార్జితమును నిత్యముగా వారి ఫలించి అభివృద్ధి చెందులాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళుచుండగా మార్గాల్లో మీరు ఉండండి. మంచి జ్ఞానముతో బిడ్డలు నింపబడుటకు సహాయం దయచేయండి నాయన. ఈరోజు మా ప్రియ బిడ్డలు ఎవరైతే బాధలో, ఇరుకులో, ఇబ్బందులో ఉండి బాధపడుచు వేదన చెందుతున్నారో వారిని నేను పేరు పెట్టి పిలుచుకున్నా నువ్వు నా సొత్తని మాట్లాడుచున్న దేవుడు, భయపడొద్దన్నావు ప్రభా. మీరు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, అంధకారంలో ఉన్నా, నదుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా నేను నీకు తోడై ఉన్నానని మాట్లాడుతున్నావు అయ్యా. అగ్ని గంధకముల మధ్య మీరున్నా కూడా నేను నీకు తోడై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు. అలాంటి తండ్రి మీరు మాకు తోడుగా ఉండగా భయము పడకుండా పిరికితన ఆత్మను విడిచిపెట్టి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయగల కృపను మాకు దయచేయండి. నీ కృపా వార్త కోసం ప్రతిరోజు ఎదురు చూసేవారుగా నీ వాక్యం అనే రెండంచెల ఖడ్గమును మా హృదయములో ఉంచుకునే నాయన పదులపరుచుకునే కృపా ధన్యతను మా ప్రియబిడ్డలకు మాకు అనుగ్రహించండి నాయన. అంతలో కనబడి అంతలో మాయమైపోయా నా తండ్రి. నీటి బుడగ వంటి మా జీవితాలు, ఆవిరి వంటి మా జీవితాలు, గడ్డి పువ్వు వాడిపోయినటువంటి వాడిపోయేటువంటి మా జీవితాలను ప్రభా నీ యొక్క సజీవుల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి ఉన్నామంటే మేము మిమ్మల్ని హత్తుకొని ఉన్నంత మాత్రమే మాత్రమేనా నేను నాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకుని మీతో హత్తుకొని జీవించిన వారు సజీవులై ఉందురని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తోత్రములు. ఈ లోకంలో మాకు వచ్చే శ్రమలైనను, నిందలైనను, అవమానాలైనను సహించగల శక్తిని దయచేయండి. సమయోచితమైన జ్ఞానం దయచేయండి. ఏ సమయానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగాలో అలాంటి నిర్ణయాలు తీసుకోగల శక్తిని, జ్ఞానాన్ని నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించండి నా తండ్రి.
ఈ రోజు ఇంటర్వ్యూస్ వెళ్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారికి జాబ్ని సిద్ధపరచండి నా తండ్రి. నీకు స్తోత్రములు. ఏ బిడ్డలు ఏ విషయాల గురించి నూతనంగా తండ్రి ప్రయత్నాలు చేస్తున్నారు, ఆ ప్రయత్నాలన్నీ సఫలమవుటకు సహాయం దయచండి నా తండ్రి. నా తండ్రి ఇరుకుల విశాలతను కలుగ చేయగలిగిన దేవుడు మాకు ముందుగా ఉండి నా తండ్రి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యములు మీరే జరిగించమని కోరుచున్న సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి మీద ఉంచండి. ఈ రోజు పేరు పెట్టి పిలుచున్న నువ్వు సత్తని నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలతో మీరు మాట్లాడుచున్నావు. విమోచకుడు నేనై ఉన్నాను, మిమ్మల్ని విడిపించి వాడు నేనై ఉన్నాను, భయపడొద్దని మాట్లాడుచున్న దేవుడి వాగ్దానాన్ని మా ప్రియ బిడ్డలు మేము స్వతంత్రించుకొని ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో మా ప్రియ బిడ్డలను మమ్ములను కాచి కాపాడుతారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.